నీ జీవితాన్ని మథనం చేయి. బ్రహ్మచర్యం ఒక దశ, వివాహం అన్నిటికంటే పెద్ద దశ. తల్లిదండ్రుల బంధం పాలు లాంటి బంధం. బ్రహ్మచర్యం అనేది ఉంది, కాచి ఆ పాలు కాచి తోడు పెట్టడం, కాచడం. బ్రహ్మచర్యం అంటే అగ్నే, మరి పాటిస్తే నిజంగా అగ్నే అది. అందుకని తల్లిదండ్రుల బంధం పాలు. బ్రహ్మచర్యం అనేది ఉందే అది పాలు కాచినటువంటి పాలు, వేడెక్కి సెగబట్టే అనమాట. తర్వాత వివాహం ఉందే అది కరడు. ఇంగ్లీషులోను తెలుగులోను కూడా కరడే, కరడు కట్టిన బంధం. శుభ్రంగా కరడు కట్టేసింది. ఒక క్షణం శాంతి, ఇంకో క్షణం అశాంతి. ఎవరు చెబుతాడు ఇక్కడ? ఒక క్షణం అనుగ్రహం, ఇంకో క్షణం ఆగ్రహం. ఎవరు చెప్తారండి? ఎవరిది లోపం అంటే ఇద్దరిది లోపమే, ఆ బంధమే అటువంటిది. అందుకని అది కరడు కట్టింది. అది తర్వాత స్నేహితులు అవి అంటారు. స్నేహితులు అంటే స్నేహం, స్నేహం అంటే సంస్కృతంలో నెయ్యి, అందుకని నెయ్యితో అభిషేకం చేస్తారు దేవుడికి. అదో బంధం. అంటే ఆ వెన నుంచి తీశారు. ఇంత కష్టపడితే కానీ రావట్లేదు కదా. అలా నీ తల్లిదండ్రుల బంధాన్ని, బ్రహ్మచర్య బంధాన్ని, వివాహ బంధాన్ని, పిల్లల బంధాన్ని, స్నేహితుల బంధాన్ని, అన్నిటితో నువ్వు ఎలా ఉంటున్నావో మథనం చేస్తే నీలో ఉన్న దైవత్వం బయటపడుతుంది మహారాజా అని 8 ఏళ్ల పిల్లాడు చెప్పాడు. అది నా భారతదేశం, అది నా భారతదేశం.